Audio Jungle.
Bharatiya Janata party కావలిపట్టణ శాఖ ఆధ్వర్యంలో పట్టణ అధ్యక్షులు కుట్టుపోయిన బ్రహ్మానందం అధ్యక్షతన గురువారం నాడు కావలి ఆర్టీసీ కూడలి నందు గల మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహానికి పుష్పాంజలి ఘటించి నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భ ఈ సందర్భాన్ని ఉద్దేశించి కావలి పట్టణ అధ్యక్షులు కొట్టుపోయిన బ్రహ్మానందం మాట్లాడుతూ, భారతీయ జనతా పార్టీ కావలిపట్టణ శాఖ ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహానికి నివాళులర్పించడం జరిగిందని తెలిపారు. జ్యోతిరావు పూలే ఏప్రిల్ పదకొండు పద్దెనిమిది వందల ఇరవై ఏడు మహారాష్ట్రంలో జన్మించిన కుల వివక్షతకు వ్యతిరేకంగా పోరాడిన సంస్కర్త మహాత్మా జ్యోతిరావు పూలే భావితరాలకు మార్గదర్శిగా కొనసాగుతున్నారని తెలిపిన సామాన్యుడిగా జీవితాన్ని ప్రారంభించిన గొ పులే గొప్ప సామాజిక కార్యకర్తగా ఎదిగి అందరికీ నిలిచారని అన్నారు. ఈ కార్యక్రమంలో బీసీ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షులు వలస వెంకటేశులు, ఓబీసీ మోర్చా పట్టణ ఉపాధ్యక్షులు వలుపు తిరుపతయ్య, సీనియర్ నాయకులు అమర వెంకట సుబ్బారావు, పట్టణ ప్రధాన కార్యదర్శి మంద కిరణ్ కుమార్, పట్టణ ఉపాధ్యక్షులు సుందర్ శెట్టి, సుజీ కోడూరు మురళీకృష్ణ, కిసాన్ పట్టణ అధ్యక్షులు తుమాటి తిరుపతి స్వామి, పట్టణ కార్యదర్శులు పల్లి ప్రసన్న కుమార్, ఇన్మూరి సుబ్రహ్మణ్యం, మైనార్టీ మోర్చా పట్టణ అధ్యక్షులు షేక్ మస్తాన్, యువమోర్చా ప్రధాన కార్యదర్శి దేవండ్ల రాకేష్, నెల్లూరు సుభాష్, పాదర్తి సుబ్బారావు, మట్టా మల్లికార్జున్ తదితరులు పాల్గొన్నారు.
దరిదాపు నలభై స్కూళ్లను ఆయన జీవితకాలంలో నెలకొల్పి దరిదాపు పూనా సరౌండింగ్ మొత్తంలో కూడా ఆయన పేరు ఎక్కడ పట్టినా జ్యోతిరావు పూలే, జ్యోతిరావు పూలే అనే విధంగా తను సంస్కరించుకొని తన భార్య అయినటువంటి సావిత్రిబాయి పూలేని కూడా కలుపుకొని ఆమెని మొట్టమొదటి ఎడ్యుకేషనల్ టీచర్గా ప్రమోట్ చేసిన తర్వాత ఆమె ఆధ్వర్యంలో ఎంతో మందికి జాతి వివక్షత లేకుండా, కులమతాలకి తావు లేకుండా ఆ రోజు నడిపిన విద్యాభ్యాసం ఈ రోజు వరకు మహారాష్ట్ర జిల్లా మొత్తం ప్రతి వీధిలో కానీ, ప్రతి పాఠశాలకు కానీ, ప్రతి సంస్కరణ చేస్తున్నటువంటి ఆఫీసులకు కానీ ఆయన పేరు పెట్టుకోవడం జరిగింది. ఈ రోజు మహారాష్ట్రలో ఏ జిల్లాకు పోయినా, ఏ తాలూకా పోయినా మహాత్మా జ్యోతిరావు పూలే గారి వీధి, జ్యోతిరావు పూలే మన విద్యాభ్యాసం అని ప్రతిదానికి ఎడ్యుకేషన్ పరంగా కూడా ఆయన పేరు వినపడుతుంది. ఈరోజు ఆంగ్లేయుల కాలంలో ఇది జరుగుతున్నప్పటికీ ఆంగ్లేయులు ఈయనకెంతో సమర్థనీయంగా సపోర్ట్ చేయడం జరిగింది.
భార్య సావిత్రిబాయి గారిని విద్యావంతురాలుగా, ఉపాధ్యాయులుగా, మొదట ఉపాధ్యాయురాలుగా అయినందువలన ఆమె ఆ రోజునే మొదలుపెట్టింది. విద్యాభ్యాసాన్ని ఉచితంగా అందియాలనే ఉద్దేశంతో ఆ జో సావిత్రిబాయి గారు చేసిన కృషిని ప్రోత్సహించిన మహాత్మా జ్యోతిరావు పూలే గారు. కాబట్టి మహాత్మా జ్యోతిరావు పూలే గారు అణగారి వర్గాలకు అండగా ఉన్నాడు. జాతీయతా భావం కలిగిన వ్యక్తి, ఈ దేశం కోసం పనిచేసిన వ్యక్తి. కాబట్టి ఈరోజు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు మహాత్మా జ్యోతిరావు పూలే గారి ఆదర్శంగా తీసుకొని ఈ
మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతి సందర్భంగా భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఘన నివాళులు అర్పించడం జరిగింది. జ్యోతిరావు పూలే గారు పద్దెనిమిది వందల ఇరవై ఏడు ఏప్రిల్ పదకొండవ తేదీన బాంబే రెసిడెన్సీలోని మ- ప్రస్తుతం మహారాష్ట్రలో సతారా జిల్లాలో జన్మించారు. అతను పద్దెనిమిది వందల తొంభై నవంబర్ ఇరవై రెండవ తేదీన పూణే నగరంలో మరణించడం జరిగింది. సమాజంలో ఉన్న అంటరానితనం, కుల వివక్షపై అతను నిరంతరం జీవితాంతం కూడా పోరా.